Hello my dear YouTube family, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు చూస్తున్న ఈ మొక్క గ్రాఫ్టెడ్ ఎల్లో కలర్ సంపెంగి వెరైటీ అండి. అసలు టెర్రస్ గార్డెన్లో కూడా ఈజీగా సంపెంగలు పెంచగలుగుతున్నాము. ఈ మొక్క, ఇప్పుడు చూస్తున్న మొక్క గ్రీన్ కలర్ సంపెంగ అన్నమాట. గ్రీన్ కలర్ సంపెంగ, ఇది కూడా గ్రాఫ్టెడ్, కూలర్ టబ్లో పెరుగుతున్నాయండి. ఇవి గ్రాఫ్టెడ్ వెరైటీలు. చాలా చిన్న మొక్కగా ఉన్నప్పుడే పూలు తీసుకోవచ్చు మనము. ఇప్పుడు మీరు చూస్తున్న మొక్క వైట్ కలర్ సంపెంగ అన్నమాట. ఇది కూడా గ్రాఫ్టెడ్ వెరైటీ. సంపెంగలకు మనము డైలీ వాటరింగ్ చూసుకోవాలండి. ఇంకా ఫెర్టిలైజర్ రెగ్యులర్గా ఒక 15-20 డేస్కి ఒకసారి కంపోస్ట్ కానివ్వండి, OWDC కానివ్వండి, అలా వేస్తుంటే, నైట్రోజన్ రిచ్ ఫుడ్ కానివ్వండి, అలా పెడుతుంటే చాలా ఈజీగా పెరుగుతాయన్నమాట. అలాగే నిటా.